హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ దేవీ నవరాత్రుల్లో దేవికి నాలుగో రోజు ప్రసాదంగా రవ్వ కేసరిని అయితే చేసుకుందాం. చాలా మృదువుగా ఏ కలర్ వాడకుండా ఎలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఒక కప్పు కరజీనొక తీసుకోండి. ఒక కప్పుడు కరజీనొక తీసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి వేసుకోండి. గిన్నెలోకి వేసేసుకున్నాక రెండు కప్పులు పాలు తీసుకోండి. ఇలా పాలు కలిపి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కరజీనొక ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో దానికి రెట్టింపు రుచి వస్తుంది. ఇలా చేస్తే ఇలా చేసి చూడండి ఒకసారి. ఒకసారి గరిటెతోటి కలిపేసుకోండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు కలిపేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగాక డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో పంచదార ఫుల్గా వేసుకోండి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. పంచదార కరిగేదాకా గరిటెతోటి ఇలా తిప్పుతూ కరగనివ్వాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది మనకు పంచదార కరగటానికి. ఒక పావు గంట టైం పడుతుంది మనకి. కరిగేదాకా అలాగ తిప్పుతూనే ఉండాలి. పంచదార కరగట్లేదు కదా అని వాటర్ అయితే వేయకండి, వాటర్ అసలు వేయకూడదు. పంచదార మొత్తం కరిగిపోయింది కదా, ఇలా కరిగాక పాల్లో కలుపుకున్న కరాజీనొక ఇప్పుడు వేసుకోవాలి. తిప్పుకుంటూ వేసుకోవాలి. కరాజీనొక ఇదిగో ఇలా కలుపుకుంటూ వేసుకోండి. వేసేసుకున్నాక స్పీడ్గా గరిటెతోటి కలిపేసుకోవాలి. మీకు పంచదార అచ్చులాగా అయిపోయినట్టు ఉంటుంది, అయినా మీకు కరిగిపోతుంది గరిటెతోటి తిప్పుతూ ఉంటేనే. ఆపు లేకుండా ఇలా గరిటెతోటి తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకు పంచదార అంతా బాగా కరిగిపోయి రవ్వ కేసరి చాలా చక్కగా కుదురుతుంది. ఇప్పుడు మూడు యాలక్కాయలు దంచుకుని వేసుకోండి.
వేసుకుని ఒకసారి మళ్ళీ గరిటెతోటి కలుపుకోండి. రవ్వ కేసరి కడాయికి సెపరేట్ అయిన దాకా కాసేపు గరిటెతోటి తిప్పుతూనే ఉండాలి. రవ్వ కేసరి ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారా? కలర్ కూడా వేయలేదు మనం. కలర్ అనే కాదు, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అదిగో చూసారా, మూకుడు నుంచి సెపరేట్ అవుతుంది కాబట్టి మనకి రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉండే మృదువుగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.